Hello friends, welcome to ELIP property. Friends, మన మియాపూర్ మెట్రో స్టేషన్కి నియర్ బైగా హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హుడా లేఅవుట్లో మనకు ల్యాండ్ ప్రైస్కే ఒక G plus two independent house property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఎవరైతే మియాపూర్ మెట్రో స్టేషన్కి సరౌండింగ్ లొకాలిటీలో మనకు రెంటల్ ఇన్కమ్ వచ్చే ల్యాండ్ కానీ, లేదా మనకు ఓల్డ్ హౌస్ రీడెవలప్మెంట్ కోసం అని చెప్పి మనకు ల్యాండ్ ప్రైస్కే ప్రాపర్టీ కానీ చూస్తున్న వాళ్ళకి మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. ల్యాండ్ ప్రైస్కే మనకు ఒక జీ ప్లస్ టూ హౌస్ అనేది మియాపూర్ మెట్రో స్టేషన్ నియర్ బైగా మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మనకు మియాపూర్ నుంచి నిజాంపేట్ వెళ్ళే high tension line hundred feet రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మంచి సెమీ కమర్షియల్ జోన్లో మనకు ప్రాపర్టీ లొకేట్ అయ్యి ఉంది. ఎందుకంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు సిసి రోడ్ కనెక్టివిటీ తోటి హుడా లేఅవుట్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. దీని యొక్క టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి త్రీ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. East facing plot facing వచ్చేసి ఇందులో మనకు G plus two old house ఉంది. దాని యొక్క built area three thousand five hundred square feet. Outside మనకు three to four car parking space అనేది అవైలబుల్ ఉందండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఈ property age twenty years old అండి. ఈ ప్రీవియస్గా ఈ ప్రాపర్టీలో మనకు ప్రీ స్కూల్ అనేది రన్ అయింది. అయితే ఈ ప్రాపర్టీని ప్రజెంట్ సేల్కి పెట్టారు. టోటల్ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్కి సంబంధించిన బిల్డింగ్ వాల్యూ ఏది క్యాలిక్యులేట్ చేయకుండా కేవలం ఈ లొకాలిటీలో ఉన్న ల్యాండ్ వాల్యూని బేస్ చేసుకొని ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారండి. ఈ ప్రాపర్టీ అనేది మనకు ల్యాండ్ ప్రైస్ బేస్ మీదే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ప్రజెంట్ అయితే ప్రాపర్టీ కండిషన్ ఎలివేషన్ ద్వారా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే మనకు ల్యాండ్ ప్రైస్కే రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ కానీ, లేదా ఓల్డ్ ప్రాపర్టీని రెనోవేట్ చేసి మనకు రెంటల్ మీద జనరేట్ చేయాలన్న ప్లాన్ ఉన్న వాళ్ళు, లేదా కంప్లీట్గా ఏదైతే ఓల్డ్ ప్రాపర్టీ ప్రైమ్ లొకేషన్లో ఉంటే దాన్ని రీడెవలప్మెంట్ చేసి మనకు రెసిడెన్షియల్గా ఆక్యుపెన్సీ చేయాలనుకున్న వాళ్ళు, రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. Three forty square yards, even independent floor G plus three, G plus four floors తోటి ఫోర్ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న ఈ ల్యాండ్ దానికి సూటబుల్గా ఉంటుందండి. Thank you so much.